ఏందమ్మా ఊరికే మురుగుతా ఉన్నావు? పెట్టేదాకా ఆగు, కొంచెం టీ నీళ్ళు మొహన తాగు పెట్టేదాకా.
ఆ.
ఆ.
అమ్మాయి టీ పలచగా ఉంది, షుగర్ ఎక్కువ వేసావేందమ్మయ్యా?
ఏంది టీ ఎంత టేస్టీగా ఉంటే అలా ఒక్కలు పెడతావేంది? ఎంత బాగా పెట్టా నీకు నచ్చదు అనుకుంటా నీ టీయా? భలే దాని.
షుగర్ ఎక్కువ వేసావు, నేను తాగొచ్చా?
వామ్మో ఏం వంకలు పెడుతున్నావు? ఆ పిల్లోడికి ఇస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు పిల్లోడు.
ఇయ్యమ్మ, మా మనోళ్ళకి ఇయ్యమ్మ, తాగి చదువుతారు.
ఆ, మీ అబ్బాయికి నచ్చింది కానీ నీకు నచ్చదమ్మా నేను పెట్టే టీయా. ప్రతి దానికి వంక పెడతావు నువ్వు. ఏంది నువ్వే చేసుకోమ్మా వచ్చి వంక పెడితే ఎవరు చేస్తారు ఇక్కడ? ఖాళీగా ఉన్నావా ఏంది?
మేమే చేసుకుంటాంలే అమ్మా. మా అబ్బాయి వచ్చాక మంచి టీ పెట్టించుకుంటాను. నీ టీ వద్దు ఏం వద్దులే అమ్మా, మాకు వద్దులే తల్లి.
అయ్యో అలిగావా అత్తయ్యా? ఆ షుగర్ వేసుకొని తీసుకొస్తాలమ్మా, నీకు నచ్చదుగా ఎంత సొంపుగా పెట్టినా కూడా మా టీ. ఏందమ్మా నువ్వు ఇంత వంకలు పెడతావు నా టీకి?
ఏం టీలే అమ్మా, నేనే పెట్టుకుంటాను, ములుక్కుంటాను ముక్కుకుంటాను. ఏం టీలో పెడతావో ఏమో.
పెట్టుకోమ్మా వెళ్ళి, నీకు నచ్చినట్టు పెట్టుకోపోవు వెళ్ళి. నీకు ఎప్పుడు ఏనాడు నచ్చిందని నీకు?
మాకు వద్దులే అమ్మా నీ టీ. మాకెప్పుడు అంతే.
ఈనాడు నచ్చడానికి.